Hello friends, welcome to my channel. ఈరోజు నేను వీడియోలో బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టాలో చూపించబోతున్నాను. ఇలా కుడితే చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఎవరైనా నా వీడియో కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియోను ఎక్కడా స్లిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ బ్లౌజ్కి ఇక్కడ నుంచి ఇక్కడ కొంచెం కొలతలు తీసుకొని టక్స్కి మార్క్ వేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ మార్క్ వేసుకుంటే బ్లౌజ్ మొత్తం టక్స్లు ఎలా వేసుకోవాలో వచ్చేసినట్టే. కొంచెం లావు ఉన్న వాళ్ళకి కొంచెం తక్కువ తీసుకోవాలి క్లాత్ అనేది. ఇలా ఒక 2 ఇంచులు టక్స్ వేసుకోవాలి ఫస్ట్. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇక్కడి నుంచి ఇక్కడ దాకా సగానికి మడుచుకోవాలి. ఇలా కుట్టు వేసేయండి, వచ్చేసింది. ఈ టక్స్కి ఈ టక్స్కి మధ్యలో ఇంకో టక్స్ వేసుకోవాలి. ఇక్కడ ఒక డ్రాప్ వేసుకోండి. ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా సగానికి మడచాలి. మనం గుర్తులు వేసుకున్నాం కదా, అక్కడ సగానికి మడచాలి. ఇలా మనం ఎక్కడికి మార్క్ వేసుకున్నామో అక్కడ దాకా టక్స్ వేసుకోండి. కుట్టు అయిపోయింది టక్స్ కుట్టడం. చూడండి ఎంత సింపుల్లో టక్స్లు కుట్టుకోవడం. బ్లౌజ్కి ఇలా కుట్టుకుంటే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ కుట్టుకున్నట్టే. ఇప్పుడు క్రాస్ బెల్ట్ అటాచ్ చేయాలి. మీరు కూడా ఇలాగే పర్ఫెక్ట్గా మెజర్మెంట్స్తో కుట్టాలనుకుంటే ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడాల్సిందే.
ఇప్పుడు పక్కన ఉక్సుల పట్టి కుట్టుకోవాలి. ఇలా వెనక్కి మడచండి, అప్పుడే క్లాత్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ కొంచెం రఫ్ చేసుకోవాలి. అక్కడ వెనక్కి మడిచినాం కదా క్లాత్ అనేది, ఇక్కడ ముందరికే మడచాలి ఇలా. ఇప్పుడు ఇలా పక్కకు తీస్తే ఇలా ఇక్కడ చూడండి ఎంత నీట్గా కనిపించేస్తుందో. పైన ఒక కుట్టు వేసుకోండి. ఇప్పుడు ఈ క్లాత్ని మనకి ఉక్సుల పట్టి ఎంత కావాలో అంత పెట్టి మర్చుకోవాలి. మడిచి పైన ఒక కుట్టు వేసుకోండి. ఉక్సుల పట్టి కుట్టడం అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత పర్ఫెక్ట్గా నీట్గా కుట్టుకోవచ్చో చూడండి. ఇలా కొంచెం పక్కకు తీసి ఇలా కుట్టేస్తే అయిపోయా. ఉక్సుల పట్టి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. ఇప్పుడు కాజాల పట్టి ఎలా కుట్టుకోవాలో చూడండి. సేమ్ అదే మెజర్మెంట్స్తో కుట్టుకోవాలి కాజాల పట్టి కూడా. ఫస్ట్ టక్సులు వేసుకోవాలి. సగానికి మడిచి ఇక్కడ ఒక టక్స్ వేసుకోవాలి. మనం ఉక్సుల పట్టికి ఎలా పెట్టుకున్నామో టక్సులు సేమ్ అలాగే దీనికి కూడా. ఇక్కడ మధ్యలో ఒకటి డ్రాప్ వేసుకొని ఇక్కడి నుంచి ఇక్కడ దాకా డ్రాప్స్ వేసుకోవాలి.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు క్రాస్ బెల్ట్ పెట్టుకోవాలి. ఇప్పుడు కాజాల పట్టి కుట్టుకోవాలి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. ఇంకా ఎక్స్ట్రా ఉంది కదా, కట్ చేసేయాలి. ఇప్పుడు ఇది వచ్చేసి కాజాల పట్టి. ఇలా మర్చుకుంటే నీట్గా వస్తుంది. ఫస్ట్ మనం ముందరికే మర్చుకోకుండా క్లాత్ అనేది కాజాల పట్టికి ఇలా ఒక కుట్టు వేసుకోండి. ఇక్కడ ముందరికి మడసాలి పైన వచ్చేసి. మనకు కాజాల పట్టి ఎంత సైజులో కావాలో చూసి ఇప్పుడు డ్రాక్సులు వేసుకోవాలి. ఒక 5 డ్రాక్సులు కరెక్ట్గా వచ్చేలా వేసుకోవాలి. మనకు కొత్తగా నేర్చుకునే వాళ్ళు టిక్కులు చాక్పీస్తో గుర్తులు వేసుకొని అయినా కుట్టుకోవచ్చు. ముందర భాగం కుట్టుకోవడం ఎంత సింపులో చూడండి ఫ్రెండ్స్. డ్రాప్సులు వేసుకోవడం కూడా అయిపోయింది, కాజాలు కుట్టుకోవడం కూడా అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోతే బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయినట్టే. నా వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. ఇలాగే కొత్త కొత్త వీడియోస్ పెడుతూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడు రెండు కలిపి ఒకసారి చూద్దాం. చూడండి ఉక్సుల పట్టి ఎంత కరెక్ట్గా వచ్చిందో, ఈ మెజర్మెంట్స్తో కుడితే ఎంత కరెక్ట్గా వస్తుందో మీరే చూడండి. మీరు కూడా ఇలాగే తప్పకుండా ట్రై చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.